ఎంతమందికి ఇలా వర్షం వస్తున్నప్పుడు స్వీట్ చేసుకొని తినాలనిపిస్తుంది? సో నాకు కామెంట్ చేయండి. నేను అయితే స్వీట్ చేస్తున్నానండి, అది కూడా 15 నుండి 20 నిమిషాల్లో అయిపోతుంది. ఇలాగ చిన్న సాబుదానా తెచ్చుకుంటే మనకి 10 నిమిషాలు నానబెడితే సరిపోతుందండి. సో ఇవి అయితే నేను ఒకసారి క్లీన్ చేసుకొని ఈ సాబుదానాని నేను నానేసుకుంటాను. ఈ సాబుదానా ఒక 15 నిమిషాలు నానింది, చూస్తున్నారు కదా, చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక్క 2 నిమిషాలు మాత్రమే బాయిల్ చేసుకుంటే చక్కగా బాయిల్ అయిపోతుందండి. చూస్తున్నారా, చక్కగా ఇలా ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తుంది. 2 నిమిషాలైనాయి. ఇప్పుడు ఈ వాటర్ని అంతా వడగట్టేసుకుంటాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే ఒక 2 స్పూన్లు వేసుకోండి, ఇది ఆప్షనల్ అండి. నేనైతే పచ్చి కొబ్బరి నా దగ్గర ఉంది, నేను ఒక 2 స్పూన్లు అయితే ఇందులో వేసుకుంటున్నాను. అలాగే పాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ బాయిల్ చేయాలండి. మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని ఇలా గీలో ఫ్రై చేసుకొని ఈ బాయిల్ అవుతున్న దాంట్లో అయితే వేసేసుకోండి. ఇది బాయిల్ అవుతుందండి. ఇందులో మీకు బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, లేదంటే షుగర్ వేసుకొని మీ స్వీట్కి తగ్గట్టు మీరు షుగర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో ఇలాచీ పొడి వేసుకొని దించేసేయండి. సాబుదానా ఖీర్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తారా, పైన కొంచెం నేను సాఫ్రాన్ వేసుకున్నాను. ఇలాగా మనం చిన్న సాబుదానా తెచ్చుకుంటే 10 నిమిషాల్లో నానిపోతుంది. ఇంకా ఈ మన కుకింగ్ ప్రాసెస్ అంతా ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. అంటే టోటల్ ఇది ఒక 20 మినిట్స్లో మనం సాబుదానా ఖీర్ని ఇలాగ తయారు చేసుకోవచ్చు.